తిరిగితే ఆరు లక్షలు ఐదు లక్షలు అవుతుందని ఎవ్వరూ చెయ్యమమ్మా అని అన్నారు. సాయం కావాలని జనసేన పార్టీ కాడికి వచ్చాం మంగళగిరి. నమస్తే అండి. వాడపల్లి గ్రామం, బండి నాగలక్ష్మి, బండి Thrimurthulu. కాలుకి ఇన్స్పెక్షన్ అయ్యింది. ప్రతి హాస్పిటల్కి రాజమండ్రికి తిరిగాను. తిరిగితే ఆరు లక్షలు ఐదు లక్షలు అవుతుందని ఎవ్వరూ చెయ్యమమ్మా అని అన్నారు. చేయమంటే ఎంతోమంది సాయం కోరేమండి, ఎవ్వరు సాయం కోరలేదండి. కోరకపోయేటప్పుడు మా ఇష్ట ప్రకారంగా మా నిర్ణయంతో సాయం కావాలని జనసేన పార్టీ కాడికి వచ్చాం మంగళగిరి. జనసేన పార్టీకి వస్తే ఇలాగ ఉందండి, నా భర్త కాలు తీసేయాలంటున్నారండి, నాకు ఇచ్చే ప్రద చేసే ప్రదర్శన లేదని అడిగానండి. అడిగితే మండల రాజేష్ గారు సంతోష్ సార్కి ఫోన్ చేసండి, పిలిపించి మాట్లాడి బెస్ట్ హాస్పిటల్కి పంపించారండి. బెస్ట్ హాస్పిటల్కి పంపిస్తే సర్జరీ చేసి కాలు తీసండి, మంచిగా చేసి వాళ్ళ సొంత డబ్బులతో గ్రామానికి నన్ను పంపించారు. బెస్ట్ ట్రీట్మెంట్ ఉచితంగా చేశారు. ఎవరన్నా మీరు వెళ్ళాలి చేయాలనుకుంటే బెస్ట్ హాస్పిటల్కి సంతోష్ సార్ దగ్గరికి వెళితే ట్రీట్మెంట్ బాగా చేస్తారు, ఇంట్లో సొంత మనుషులాగా చూస్తారు, చాలా బాగా చూసారు. ఎక్కడా చూడలేని హాస్పిటల్ బెస్ట్ హాస్పిటల్.